తెలంగాణలో ఎమ్మెల్సీగా కోదండరాం కథ మళ్లీ మొదటికి వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ తతంగం కొనసాగుతూనే ఉంది. తాజాగా సుప్రీంకోర్టు ఎమ్మెల్సీగా కోదండరాము, అదే సమయంలో amer Ali Khan, జర్నలిస్ట్ amer ali Khan యొక్క ఎమ్మెల్సీ నియామకాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు మళ్ళీ ప్రక్రియ అంతా కూడా మొదటికి వచ్చినట్లుగానే భావించాల్సి ఉంటుంది. మిగిలినటువంటి సభ్యులు ఎమ్మెల్సీగా నియామకమైనటువంటి అలీఖాన్ విషయాన్ని పక్కన పెట్టినప్పటికీ కోదండరాంకు ఉండేటటువంటి ప్రాధాన్యం, తెలంగాణ సమాజంలో ఆయనకు పోషించినటువంటి పాత్ర, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయనకు ఉండేటటువంటి ప్రాముఖ్యం, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఈ వివాదం అనేది ఆయనకు సంబంధించి ఒక మాయని మచ్చగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ స్థానం కోసము గతంలోనే ఒకసారి తెలంగాణ జనసమితి ద్వారా పోటీ చేయడము, ఓటమి చవి చూడడము, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత కాంగ్రెస్ పార్టీకి సహకరించడము, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికే నియామకమైనటువంటి వాళ్ళు గవర్నర్ అంటే ప్రభుత్వం రికమెండేషన్ బీఆర్ఎస్ టైంలో ప్రభుత్వం రికమెండ్ చేసినటువంటి సత్యనారాయణ, దాసోజు శ్రవణ్ వీళ్ళని నియామకానికి గవర్నర్ ఆనాడు ఉన్నటువంటి గవర్నర్కు ఉండేటటువంటి రాజకీయ అభ్యంతరాల దృష్ట్యా వాళ్ళ నియామక ప్రక్రియకి సంబంధించి ఆమోదం తెలపకుండా పక్కన పెట్టడం, అంటే ప్రత్యేకించి నిపుణుల కోటాలో ఎమ్మెల్సీలుగా ఇద్దరిని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడులోనే రికమెండేషన్ చేయడము, దానిని ఆ ఫైల్ని వీళ్ళు ఆ కోటాలోకి రారు, రాజకీయ కనెక్షన్స్ ఉన్నాయనే ఉద్దేశంతో పక్కన పెట్టడం గవర్నరు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు జనవరిలోనే కోదండరామ్ని, అలీఖాన్ని నియమిస్తూ ఆ స్థానాల్లోనే వీళ్ళని నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, గవర్నర్ ఆమోదించడం జరిగిపోయింది. తర్వాత ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే తమ నియామకాన్ని పక్కన పెట్టడాన్ని ప్రశ్నిస్తూ దాసోజు శ్రవణ్ హైకోర్టుకు వెళ్ళడము, హైకోర్టుకు వెళ్ళిన తర్వాత మార్చిలో హైకోర్టు గవర్నరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అంటూ చెప్తూ అప్పటి నియామకాలను అంటే కోదండరాం వాళ్ళ నియామకాలను పక్కన పెట్టడం అనేది జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి ఇష్యూ వెళ్ళడము, సుప్రీంకోర్టు దీని మీద హైకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం మీద స్టే విధించడము, స్టే విధించింది కనుక ఓవరాల్గా మళ్ళీ కోదండరాం వాళ్ళు నియామకం అయినట్లుగా భావించి ప్రమాణ స్వీకారం చేయడము, ఎమ్మెల్సీలుగా వాళ్ళు శాసన మండలి సమావేశాల్లో పాల్గొనడం, ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు తాజాగా దాదాపు సంవత్సర కాలం తర్వాత ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు ఈ నిర్ణయాన్ని పునర్విచారించి స్టే ఇవ్వడం అంటే వాళ్ళ యొక్క నియామకాన్ని ఆమోదించినట్లుగా కాదు, కానీ తామే పొరపాటుగా స్టే ఇవ్వడంతో వీళ్ళు కొనసాగుతూ వస్తున్నారు. వీళ్ళ నియామకం అనేది చెల్లదు అంటూ పక్కన పెడుతూ రద్దు చేస్తూ ఒక నిర్ణయం తీసుకోవడంతో మళ్ళీ కోదండరాం ఎమ్మెల్సీ వివాహం వివాదం అనేటటువంటిది మొదటికి వచ్చింది. అసలు ఇంతటి అంటే ఈ ఎమ్మెల్సీ పదవికి సంబంధించి ఈ వివాదం అనే దానిలో కోదండరాం లాంటి వ్యక్తిగతంగా ఉన్నత స్థానానికి ఉన్నత స్థాయికి చెందినటువంటి వ్యక్తి ఇరుక్కోవడము కొంత అవమానకరంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని పదవులకి సంబంధించి కొందరు వ్యక్తులకి సంబంధించి చూసినప్పుడు పదవులను మించినటువంటి కీర్తి ప్రతిష్టలు వాళ్ళకి ఉంటూ ఉంటాయి. మనము స్వాతంత్రోద్యమ కాలంలో చూసాము ఏంటంటే సాధారణంగా గాంధీ మహాత్ముడు ఒకానొక సందర్భంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించినప్పటికీ తర్వాత పార్టీ పరంగా ఆయన ఏమీ పదవులు తీసుకోలేదు. స్వాతంత్రానంతర కాలంలో కూడా ఎటువంటి పదవులు తీసుకోవడానికి, ప్రభుత్వపరమైనటువంటి పదవులు తీసుకోవడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే జాతి మొత్తం అంటే దేశం మొత్తం తనని ఒక జాతి పితగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక పదవిలో ఇరుక్కుపోవడం కానీ, ఒక రాజకీయ పార్టీకి అనుసంధానంగా ఉండడం కానీ తన ప్రతిష్టకి భంగకరము అనేటటువంటి ఉద్దేశంతో గాంధీ ఆ రోజున ఆ నిర్ణయం తీసుకున్నాడు. నిజానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం కాలంలో పోషించినటువంటి పాత్ర తర్వాత కాంగ్రెస్ పార్టీనే రద్దు చేయాలి, వేరే పార్టీలు ఏదన్నా పెట్టుకోవచ్చు నాయకులు, కానీ కాంగ్రెస్ పార్టీ ఉండడం అనేది అవసరం లేదు అనే భావన కూడా గాంధీ వ్యక్తం చేశారు. అంటే ఒక పాత్ర పోషించిన తర్వాత ఆ పాత్రకు సముచితమైనటువంటి గౌరవం ఉండాలంటే తర్వాత రాజకీయ ప్రయోజనాలు అనేవి ఆశించకూడదు. ఆశిస్తే కనుక అంతకుముందు పోషించినటువంటి పాత్రకు దక్కినటువంటి గౌరవం కానీ ప్రతిష్ట కానీ దెబ్బతింటాయనేది మహాత్మా గాంధీ ఆలోచనగా చెప్తా ఉంటారు. ఇప్పుడు కోదండరాము నిజానికి తెలంగాణకు సంబంధించి చూస్తే స్వాతంత్రానంతర కాలంలో రెండు ప్రధానమైనటువంటి ఘట్టాలు కనిపిస్తాయి. ఒకటి, స్వాతంత్రం భారతదేశానికి వచ్చినప్పటికీ నిజాం పరిపాలనలో రాచరికంలో ఉన్నటువంటి తెలంగాణ అప్పటి హైదరాబాద్ రాష్ట్రాన్ని విముక్తం చేసి సెప్టెంబర్ పదిహేడున భారతదేశంలో అంతర్భాగం చేయడం అనేటటువంటిది ఒక కీలక ఘట్టం. అంటే చరిత్రలో గుర్తించుకోదగినటువంటి ఘట్టంగా ఆనాటి పోలీస్ చర్యని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగినటువంటి ఆ చర్యను చెప్తా ఉంటారు, సెప్టెంబర్ పదిహేడు జరిగినటువంటి చర్యని. తర్వాత చూస్తే కనుక ముఖ్యమైనటువంటి మరో ఘట్టంగా ఇంకొకటి చెప్తారు. ఏంటంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో కలిపేసి తెలంగాణను కలిపిన తర్వాత చాలా సుదీర్ఘమైనటువంటి దశాబ్దాల పోరాటం తర్వాత ఇక్కడ సాంస్కృతికమైనటువంటి వారసత్వము, తెలంగాణకు ఉండేటటువంటి ప్రత్యేకత, అస్తిత్వము, దీనికోసము పోరాడి మా హక్కు మాకు కావాలి, మా నీళ్లు మాకు, మా నియామకాలు మాకు, మా నిధులు మాకు కావాలనే పోరాటం, సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు కావడం అనేది మరొక ముఖ్యమైనటువంటి చారిత్రక ఘట్టంగా తెలంగాణ చరిత్రలో చెప్పాల్సి ఉంటుంది. ఆ భారతదేశంలో అంతర్భాగం కావడము ఒకటి, రెండు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భావం కావడం, ఈ రెండు ప్రధాన ఘట్టాలు. ఇంకా భారతదేశంలో అంతర్భాగం కావడము, దాంట్లో సైన్యం పాత్ర ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇటీవలి కాల చరిత్రలో చూస్తే కనుక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావడమే ఒక చారిత్రకమైనటువంటి ఘట్టం. ఆ ఘట్టంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళందరూ కూడా చరిత్రలో ప్రముఖంగా మిగిలిపోతూ ఉంటారు. అప్పుడు ఉండేటటువంటి రాజకీయాలు, కాంగ్రెస్ రాజకీయము, తెలుగుదేశం రాజకీయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇలా అనేక పార్టీల రాజకీయము, టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి రాజకీయము, కేంద్రంలోని రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, కమ్యూనిస్టుల్లో భిన్నమైనటువంటి సిపిఎం ఏమో సమైక్యవాదమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయము, అదే సమయంలో సిపిఐ ఏమో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి అనుకూలమైనటువంటి నిర్ణయం, ఇలా రకరకాలైనటువంటి భిన్న రాజకీయ శక్తులు ఉన్నటువంటి నేపథ్యంలో టీఆర్ఎస్ ఒక రాజకీయ పార్టీ. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళన్నింటి శక్తులన్నీ కలిసి కూర్చుని చర్చించే వేదిక, ఉద్యమ కార్యాచరణకి ఒక ప్రధానమైనటువంటి ఐక్య సంఘర్షణ ఉండాలనే ఉద్దేశంతో ఐక్య పోరాట సమితికి, ఐక్య కార్యాచరణ సమితికి, తెలంగాణ సాధన సమితికి ఒక అధ్యక్షుడిగా కోదండరాంని అన్ని పార్టీలు కలిపి అంగీకరించి ఆయన నేతృత్వంలో అందరూ కలిసి కూర్చుని ఉద్యమాన్ని, పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. మిలియన్ మార్చ్ కావచ్చు, తర్వాత వంట వార్పు కావచ్చు, రకరకాలైనటువంటి కార్యక్రమాల రూపంలో ఉద్యమం ముందుకు వెళ్ళడానికి కోదండరాము ఒక కీలక భూమిక పోషించారు. ఎందుకంటే ఆయనకి అన్ని పార్టీలు గౌరవం ఇవ్వడము, అందరూ కలిసి కూర్చుని చర్చించేటటువంటి వేదికనివ్వడం అనేది జరిగింది. అప్పుడు టీఆర్ఎస్కి ఒక రాజకీయ ఎజెండా ఉంటుంది కనుక టీఆర్ఎస్ ఆధ్వర్యంలో అందరూ పోరాటం చేయడానికి ఇష్టపడలేదు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోని రాష్ట్రంలోని అధికారంలో ఉంది కనుక కేంద్రంలోని రాష్ట్రంలోని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతృత్వంలో పనిచేయడానికి అప్పుడు తెలుగుదేశం కానీ టీఆర్ఎస్ కానీ కమ్యూనిస్టులు కానీ ఇష్టపడలేనటువంటి వాతావరణం. అందువల్ల వీళ్ళందరినీ కలిసి కూర్చోబెట్టి ఒక విస్తృతమైన ఎజెండా, తెలంగాణ ప్రయోజనాలు అనేటటువంటి లక్ష్యంతో కోదండరాం నేతృత్వంలో ఈ ఐక్య పోరా పోరాట సమితి, ఐక్య కార్యాచరణ సమితి ఏర్పాటు అవ్వడము, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడము, అన్ని పార్టీలు కూడా సహకరిస్తూ దీని ఆధ్వర్యంలోనే పనిచేయడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన సాధ్యమైంది. అది ఉదాత్తమైనటువంటి ఉన్నతమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఐక్య కార్యాచరణ సమితికే నాయకత్వం వహించినటువంటి గొప్ప గౌరవం కోదండరాంకి దక్కింది. నిజానికి ఆయన తెలంగాణ సమాజం గౌరవించుకోదగినటువంటి వ్యక్తి, రాజకీయాలకు అతీతంగానే మార్గదర్శకమైనటువంటి పాత్ర పోషించదగినటువంటి వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. కానీ తర్వాత కాలంలో టీఆర్ఎస్ తోటి, టీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో రావడం, టీఆర్ఎస్ తోటి కేసీఆర్ తోటి ఆయనకి కొన్ని విభేదాలు ఉండడం, దాంతో రాజకీయంగా ఒక ప్రత్యేక ఎజెండాను తీసుకోవడము, రాజకీయ ఎజెండాకు అనుకూలంగా ఒక పార్టీని పెట్టుకోవడం, పార్టీతో కలిసి ప్రజల్లోకి వెళ్ళడం, ఎమ్మెల్సీగా పోటీ చేయడం, ఓటమి చవిచూడడం, ఇవన్నీ జరిగిపోయినాయి. కానీ నిజానికి ఆయన పోషించినటువంటి ఉద్యమ సమయంలో పోషించినటువంటి పాత్ర కానీ, తర్వాత రాజకీయాలకు అతీతంగా తెలంగాణను ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన పోషించాల్సినటువంటి పాత్ర కానీ భిన్నంగా ఉంటాయి. అటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ తోటి ఎమ్మెల్సీ స్థానం పొందడం అంటే ఆయన స్థాయికి కానీ ఇతరత్ర ఆయన తెలంగాణ సమాజంలో అన్ని వర్గాలకి ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి అని అనిపించుకోవాల్సినటువంటి గౌరవానికి కానీ కొంత భంగకరమైనటువంటి విషయంగానే చూడాల్సి ఉంటుంది. అందులోని టీఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకున్నటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలకు సంబంధించి ఒక నియామకం మీద వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఆ నియామకానికి సంబంధించిన ప్రక్రియను పక్కన పెట్టి ఆ స్థానంలో రాజకీయమైనటువంటి ప్రయోజనాల కోసము తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కోదండరాం లాంటి వ్యక్తిని ఇంకో జర్నలిస్ట్ని కలిపి ఆల్రెడీ వివాదంగా ఉండేటటువంటి అంశంలో వాళ్ళని ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయడము, దాని ద్వారా కోదండరాం ఆ పదవిలోకి రావడము, హైకోర్టు ఒకసారి భిన్నంగా తీర్పు ఇస్తూ ఆయన పక్కన పెట్టడము, మళ్ళీ సుప్రీంకోర్టు స్టే కారణంగా మళ్ళీ కోదండరాం ప్రమాణం చేయడము, ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు ఆ నియామకాన్ని రద్దు చేయడము, ఇదంతా చూస్తుంటే కనుక కోదండరాం పోషించాల్సినటువంటి పాత్ర ఏంటి, ఆయన తెలంగాణ సాధనలో పోషించినటువంటి పాత్ర ఏంటి, కాంగ్రెస్ పార్టీ అండ్ బీఆర్ఎస్ రాజకీయాల్లో ఆయన పావుగా మారుతున్నాడా, అలా మారితే కనుక తనకి వ్యక్తిగతంగా ఉండేటటువంటి గౌరవానికి భంగం వాటిల్లినట్లు కాదా అనే ప్రశ్నలు తలెత్తుతాయి. ఇప్పటికైనా సరే అసలు ఒకసారి ఇద్దరి స్థానంలో ఒకరిని నియామకం చేయడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయానికి భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ స్థానంలో నియామకం చేసినప్పుడే ఆయన అభ్యంతర పెట్టి ఉండాల్సింది. అది లేకపోయినా హైకోర్టు నిర్ణయం తీసుకున్న తర్వాత అయినా ఆయన గౌరవంగా హుందాగా ఆ స్థానం కోసం వెళ్లకుండా ఉండి ఉండాల్సింది. ఆ తర్వాత కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ మరోసారి ఆయన పక్కన పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు ఇప్పుడు కూడా ఒక చిన్న మెలుకు పెట్టింది. మళ్ళీ తాజాగా కావాలంటే వాళ్ళని నియమించుకోవచ్చు, వాళ్ళు మళ్ళీ నామినేషన్ ప్రక్రియలో మళ్ళీ వెళ్ళొచ్చు అన్నారు. కానీ అదే జరిగితే కనుక మళ్ళీ తుది తీర్పు అనేటటువంటిది ఇంకా సుప్రీంకోర్టు ఈ విషయంలో ఇవ్వలేదు. మళ్ళీ తుది తీర్పులో కనుక అభ్యంతరాలు వ్యక్తం చేసి పక్కన పెడితే మరింత అవమానకరంగా ఉంటుంది. అందువల్ల ఈ ఎమ్మెల్సీ పదవికి కోదండరామ్ గారు లాంటి ఉన్నతమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి వ్యక్తి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రాజకీయాలు. ఒకవైపు బీఆర్ఎస్ రాజకీయంగా దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ తరఫున ఆనాటి ప్రభుత్వానికి ఉండేటటువంటి లెజిటిమసీని గవర్నర్ పక్కన పెట్టారంటూ రాజకీయంగా కాన్స్టిట్యూషనల్ ప్రశ్నలు లేవనెత్తుతూ ముందుకు కోర్టులో పోరాటం చేస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ కోదండరాం లాంటి ఉన్నత వ్యక్తుల్ని పెట్టుకుని దాని ద్వారా తాము చాలా సముచితమైన నిర్ణయం తీసుకున్నామంటూ రాజకీయంగా టీఆర్ఎస్ ఆనాటి టీఆర్ఎస్ మీద ఆధిక్యాన్ని కనబరచడానికి ఒక ప్రయోగం చేస్తూ ముందుకు వెళుతోంది. ఈ రెండు రాజకీయ శక్తుల మధ్య కోదండరాం లాంటి అందులోని అనుసంధానకర్త పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమ సమయంలో అనుసంధాన పాత్ర పోషించినటువంటి కోదండరాము అటు కాంగ్రెస్కి ఇటు బీఆర్ఎస్కి సమాన దూరం పాటించాల్సినటువంటి వ్యక్తిగా ఉంటుంది. ఒకవేళ రాష్ట్ర ప్రగతే ప్రధానం అనుకుంటే ఇంకా అనేక పదవులు అంటే విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, లేదంటే ఉన్నత విద్యా మండలి లాంటి దాంట్లకి ఒక సలహాదారు పాత్ర కావచ్చు, లేదంటే నియామకాలకు సంబంధించినటువంటి ఒక క్యాబినెట్ ర్యాంక్ కలిగినటువంటి పాత్ర కావచ్చు, లేదన్నా వేరే వేరే కమిషన్లకు సంబంధించి కావచ్చు, ఇలాంటి పాత్రలు పోషించడం ద్వారా తెలంగాణ సమాజం ముందుకెళ్ళడానికి ప్రభుత్వానికి సహకరించవచ్చు. అంతే తప్ప రాజకీయ పదవులుగా మారిపోయినటువంటి ఎమ్మెల్సీలు ఎలాంటి పదవుల్లో అందులోని బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనేటటువంటి ఒక పోటాపోటీ వాతావరణం, కాంట్రవర్షియల్గా ఉన్నటువంటి నియామకంలోకి ఎంటర్ అవ్వడం వల్ల ఆయన తన గౌరవాన్ని తానే తగ్గించుకున్నట్లుగాని న్యాయపరమైనటువంటి వివాదాల్లో పావుగా మారినట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఎప్పటికైనా సరే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఇదే విషయాన్ని ముందుకు తీసుకెళ్లి మళ్ళీ నియామకం చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ దాన్ని సున్నితంగా తిరస్కరించడం ద్వారా తన గౌరవాన్ని తాను కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. అందులోని కోదండరాం లాంటి వ్యక్తులు సమున్నతంగా ఉండడానికి రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల ముఖ్యం అనే దృష్టికోణంతో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.